ఇరవై ఐదు రోజులు నా కోసం పని చేయండి, ఐదేళ్లు మీకోసం పనిచేస్తా. మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి. ప్రభుత్వానికి మీకు వారధిగా ఉండి అభివృద్ధి పనులు చేస్తా. ప్రజా సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకురండి, పరిష్కరించే బాధ్యత నాది. బీజేపీకి ఓటేస్తే వాళ్ళు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండరు. మహిళగా తనకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తా. గేటెడ్ కమ్యూనిటీలలో ప్రభుత్వం నుంచి కల్పించాల్సిన మౌలిక వసతులు కల్పిస్తామని హామీ. గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలోని ఊర్జిత అపర్ణ కనోసి neighbourhood, palm meadows, మైపీ విలాస్, గేటెడ్ విలాస్లలో ప్రచారం నిర్వహించారు. అంతకుముందు గుండ్ల పోచమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఇన్ఛార్జీలు వజ్రేష్ యాదవ్, కొలాన్ మహిపాల్ రెడ్డి, కోనా శ్రీశైలం రెడ్డి, మాజీ జడ్పీటీసీ శ్రీనివాస్, శైలజ, జ్యోతి, శ్రీలత, గేటెడ్ కమ్యూనిటీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.